రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి పేరం నాగేశ్వర్ గౌడ్ మంగళవారం నెల్లూరులో ఓ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన పార్టీలో పనిచేయడం ఎంతో గర్వంగా ఉందని, ఆంధ్ర రాష్ట్రంలో ఆర్పీఐ పార్టీని గ్రామస్థాయి నుంచి పటిష్టం చేస్తామని, దళిత బహుజనులు ఆర్పీఐ పార్టీని ఆదరించాలని కోరారు. అదేవిధంగా మాబు అనే వ్యక్తికి ఆర్పీఐ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, అతను పార్టీ పేరు చెప్పుకొని కార్యక్రమాలు నిర్వహించినట్లయితే అతనిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Doctor Miriyala Venkataramanaiah, Republican Party of India state cultural విభాగం చైర్మన్గా, జిల్లా ఇన్ఛార్జిగా నేను పనిచేస్తున్నాను. మన ప్రీతమ నాయకుడు, జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వర గౌడ గారు మా యొక్క నెల్లూరు జిల్లాకి ఇచ్చేసిన సందర్భంగా మా జిల్లా కమిటీ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయనకి ఈ యొక్క తపన, అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలు, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, విద్యావంతులు చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీని ఐక్యత వర్ధిల్లాలని, బహుజన పార్టీ బహుజనులైనటువంటి అధికారం రావాలని ఆయన తహన పడుతూ ఎంతో నిర్వీర్యం కష్టపడి పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి గౌడ గారు. అలాంటి గౌడ గారిని నీవు పార్టీలో లేవు, పార్టీకి సంబంధం లేదు, అధికారికంగా కూడా నువ్వు బీఫారం తెచ్చుకొని మంత్రి పేరు చెప్పుకొని ఎంతో అమౌంట్ దండుకున్నటువంటి వ్యక్తివి. నువ్వు ఆయన విమర్శించే హక్కు నీకు లేదు. కాబట్టి మేము సభ్యత సంస్కారం కలిగినటువంటి వ్యక్తులం, మేము ఎవరిని విమర్శించం, ఆ భగవంతుడికే తెలుసు. కాబట్టి నీవు దయచేసి మా నాయకుడి మీద, మా పార్టీ మీద, మా మంత్రి మీద విమర్శలు కానీ ఈ తరగతి ఏర్పాటు చేస్తే, విమర్శలు కానీ చేసావంటే తగిన గుణపాఠం చెప్తామని మా యొక్క పార్టీలోకి మా యొక్క దళిత ముద్దుబిడ్డ కొప్పోల ప్రమీలమ్మ గారు గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసి దళిత ఉద్యమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మా పార్టీలోకి వస్తున్న నాకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆమెకి మా సెక్రటరీ గారి ద్వారా, మా నేషనల్ సెక్రటరీ గారి ద్వారా ఆమెకి అపాయింట్మెంట్ ఏర్పాటు చేస్తామని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా జిల్లా సెక్రటరీ మనోహర్ గారు అయితేనేమి, జాయింట్ సెక్రటరీ మన నారాయణ గారు అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా మన చిట్టేటి శ్రీనివాసులు గారు కూడా మన పార్టీలోకి వస్తున్నాడు. ఆయన కూడా ఒక పదవి ఏర్పాటు చేస్తున్నాం సార్ సమక్షంలో. అందరం కూడా కలిసి పోరాడదాము. మన జోలికి కానీ ఎవరైనా వచ్చినా కూడా అధికార పరంగా కూడా మన సలహాలు, మన సెక్రటరీ గారి సలహాలు తీసుకొని ప్రతి విషయంలో కూడా మన సెక్రటరీ గారి సలహాలతో మనం ముందుకు పోదాం, ఐక్యతగా వర్ధిల్దామని మీ సభాముఖంగా ఈ యొక్క పత్రిక సోదరి సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా చిన్న పార్టీ అయినా కానీ కష్టపడి పనిచేసేటువంటి పార్టీ కాబట్టి మా పార్టీని గుర్తించండి. మేము ఇచ్చేటటువంటి కూడా ప్రెస్ మీట్లు కూడా మాకు పత్రికల్లో రావాలని కోరుకుంటూ మీకు తెలియజేసుకుంటున్నాను.
కూడా ఇస్తానని చెప్పి మరి గౌరవ జాతీయ కార్యదర్శి శ్రీ వర్లరామయ్య గారు మా యొక్క కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో మద్దతు తెలియజేసినప్పుడు వచ్చి మాట ఇవ్వటం కూడా జరిగింది. ఆ విధంగా మేము ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అధికారంలో ఉండి మేము ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అనుకూలంగా మేము పనిచేస్తున్న తరుణంలో మరి షేక్ మహబూబ్ అనే వ్యక్తి మా నాయకులపై బురద చల్లటం చాలా బాధాకరంగా ఉంది. ఆయన నాయకుడైతే కావచ్చు, ఏదైనా కావచ్చు, అది వేరే విషయం. అతను కార్యక్రమాలు చేసుకున్నాను. మంత్రి గారి పేరు చెప్పి తప్పుడు సంకేతాలు ఇవ్వద్దని చెప్పి మేము సూచన. మరి ఇటువంటి కానీ సంఘటనలు కానీ కంటిన్యూ అయితే మాత్రం మొన్న విజయవాడ ప్రెస్ మీట్లో పెట్టి 100 కోట్ల వరకు నేను దావా వేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ కోర్టు కూడా సుప్రీంకోర్టు నుంచి నోటీసులు పంపించడానికి తయారు చేశారు. అవి త్వరలో కూడా వస్తాయి. ఆ తర్వాత మరి కేంద్ర మంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దానిపై నేను కట్టుబడి నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.